హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న ఆహారం ఏంటంటే మజ్జిగన్నం. ఈ మజ్జిగన్నం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈ ఉదయాన్నే మనము మజ్జిగన్నం తినటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏంటంటే ముఖ్యంగా వీటిలో సి విటమిన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి బీ ట్వెల్వ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా సాఫ్ట్వేర్లు కానీ ఎక్కువగా సిస్టమ్ ముందు కూర్చునే వాళ్ళకి బీ ట్వెల్వ్ అనేది చాలా తగ్గిపోతుంది. ఆ బీ ట్వెల్వ్ తగ్గినప్పుడు మనకి ఎలా తెలుస్తుంది అని అంటే ఏం లేదండి, బాడీలో మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది. అంటే వృద్ధులు ఒక ఎనభై సంవత్సరాల వారు శక్తి నశించి ఏ విధంగా వాళ్ళు షేక్ అవుతూ ఉంటారో, తల ఊగటము, బాడీ ఊగటము, మాట్లాడుతున్నప్పుడు షేక్ అవుతూ ఉంటారు, ఊగుతూ ఉంటారు అన్నమాట. అంటే ఒక మత్తు తీసుకున్న వారు ఏ విధంగా ఊగుతారో ఆ విధంగా వారికై వారు ఊగుతుంటారు. సో కాబట్టి బీ ట్వెల్వ్ తగ్గిన వారిలో ఆ లక్షణం కనిపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమందికి తెలియట్లేదు అసలు ఏంటి నాలో ఏం జరుగుతుంది, నాకు ఎలాంటి ఇబ్బంది ఉంది అని చెప్పానని చాలా సఫర్ అవుతున్నారు. ఏం లేదండి, కేవలం బీ ట్వెల్వ్ తగ్గటం ద్వారానే. సో కాబట్టి బీ ట్వెల్వ్ మీకు బాడీలోకి త్వరగా రావాలి అంటే ప్రతిరోజు ఉదయాన్నే మజ్జిగన్నం తినండి. ఎందుకు అంటే మన ఆహారం మన పేగులు లోపల ఏంటంటే మిక్సీలాగా అవి గ్రైండ్ చేస్తూ ఉంటాయి అన్నమాట తిన్న ఆహారాన్ని. మరి ఆ మన మిక్సీ కొంత సమయం వేసిన తర్వాత చాలా వేడి వచ్చేస్తుంది, గమనించండి మీరు ఎప్పుడైనా. సో కాబట్టి మన కడుపులో కూడా ఆ వేడి అనేది కూడా మనలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే ఆ పేగులు చల్లగా ఉండాలంటే మరి మజ్జిగన్నం తిన మజ్జిగన్నం తినటం ద్వారా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మన పేగుల్ని మనము ఉదయాన్నే చల్లబరచాలన్నమాట. సో కాబట్టి ఇంకా తర్వాత నుంచి ఏవేమో తింటూ ఉంటాము. సో కాబట్టి అది భరిస్తూ ఉంటుంది. కాబట్టి మరి మన జీర్ణ వ్యవస్థ బాగుండాలి అంటే మరి ముఖ్యంగా ఉదయకాలాన మజ్జిగ అనడం చాలా చాలా శ్రేష్టము. ఈ ఎక్కువగా ఈ దోశ అనేది మానేయండి, ఒక అలవాటు ఉంటే అది మానేసేసి ఉదయాన్నే మజ్జిగ అన్నము, దానికి కాంబినేషన్ ఏంటంటే అరటిపండు అండి. ఈ అరటిపండు ఈ రెండు తినడం ద్వారా ఏంటంటే అరటిపండులో చాలా పదిహేడు రకాల విటమిన్స్ ఉన్నాయన్నమాట. సో కాబట్టి మనకి చాలా చాలా మేలుకరము. ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా అరటిపండు అవసరం లేదు, మజ్జిగన్నం తినేయచ్చు. సో కాబట్టి ఈ బీ ట్వెల్వ్ ఎవరికైతే తగ్గుతుందో, ఎక్కువగా స్త్రీలకి బీ ట్వెల్వ్ అనేది తగ్గుతుందండి. స్త్రీలైనా పురుషులైనా ఆ బీ ట్వెల్వ్ తగ్గిందంటే ఇంకా బాడీ షివరింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా ఆ సమస్యని ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎన్ని హాస్పిటల్ వెళ్ళినా మీకు అంతా బాగుంది, ఆరోగ్యాలు అన్నీ బాగున్నాయి, ఏ సమస్య లేదు, ఏ టెస్టులో ఏ సమస్య లేదని చెప్తారు. కానీ ఇది కొన్నేళ్ళ తర్వాత నేను తెలుసుకున్న నిజం కాబట్టి ఈ రోజున అలాంటి సిచ్యువేషన్లు ఎవరున్నా కూడా నేను వాళ్ళకి ముందు బీ ట్వెల్వ్ మీకు బాడీలో ఎంత ఉందో చెక్ చేయించుకోండి అని చెప్పానని చెప్తానన్నమాట. సో కాబట్టి మనం ఉదయాన్నే పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కావచ్చు, కాలేజీకి వెళ్ళే పిల్లలకి కావచ్చు, కా జాబ్ చేసేవారు కావచ్చు, పొలం పనులకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఉదయకాలాన మజ్జిగ అనటం మజ్జిగ అన్నం తినటం అనేది చాలా చాలా శ్రేష్టకరం. ఇంక ఇందులో ఇంకా మాటలు లేవన్నమాట, అంతే. ఓకే అండి, బాయ్.